సంవత్సరానికి ఒక్కసారి Henna hair dye ready చేస్తే చాలుమా, మీ తెల్ల జుట్టు అంతా నల్ల జుట్టుగా మారిపోతుంది. అదే ఒక వస్తువు సీక్రెట్ అయిన వస్తువు పెట్టి మనం చేసినామంటే ఒక్కసారి సంవత్సరానికి ఒక్కసారి చేస్తే చాలు. ఇప్పుడు వచ్చి మనం Henna hair dye ఎట్ట చేసేది నేను చూపిస్తాను. Henna hair dye చేసేదానికి స్టవ్ వెలిగించుకున్నాము, ఇనుము బాండలు పెట్టుకున్నాము. చూడండి, ఒక ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుంటామా. ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను నేను. ఇప్పుడు వచ్చి మనం వచ్చి టీ పొడి వేసుకుంటామమ్మా. టీ పొడి వేసుకుంటాం. టీ పొడి మన జుట్టుకు అట్టనే నల్లతనం అట్టనే నిలిచి ఉండేదానికి, మంచి షైనింగ్ వచ్చేదానికి అన్నిటికీ మనకి టీ పొడి బాగా యూస్ అవుతుంది. నేను రెండు టీ స్పూన్ తీసుకున్నాను టీ పొడి. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనకు తమలపాకు ఆకు ఎత్తుకున్నాను మా. ఈ ఆకు కూడా మనకి ఎండింది అంటే మన జుట్టుకు చాలా మంచిది, బాగుంటుంది మా. ఇప్పుడు వచ్చి ఎండిపోయిన ఆకులు మనం బాగా మరిగా నలిపి వేసుకుంటాము. ఈ ఆకు వచ్చి ఈ తమలపాకు మన కలర్ అట్టనే చాలా బాగా నిలిచి ఉండేదానికి మనకు ఇది యూస్ అవుతుంది. ఇంకొకటి ఓమ ఆకుమా. ఈ ఓమ ఆకు కూడా మనకు జలుబు పట్టకుండా ఉండేదానికి, తలకాయ నొప్పి రాకుండా ఉండేదానికి, ఇప్పుడు సీజన్ సరలేదు కదా మా, దానివల్ల మనం ఓమ ఆకును చేర్చుకుంటాము. మీరు ఓమ ఆకు చేర్చుకున్నారంటే మీకు ఏం కాదు, చాలా బాగుంటుంది. ఈ టీ డికాషన్లోనే అవి వేసుకున్నాను నేను. ఇంకొక ఒక సీక్రెట్ అయిన వస్తువు చెప్పినాను కదమ్మా, అది ఏం లేదమ్మా, మన జామ పండు చెట్టులో ఉండే జామాకు. ఈ జామాకు వల్ల మనకు చాలా బాగా జుట్టు వచ్చి నల్లగా మారేదానికి, ఒక్క సంవత్సరం అట్టనే ఉండేదానికి అన్నిటికీ మనకి ఒక జామాకు యూస్ అవుతుంది మా. చూడండి, ఇటు నలిపి ఎండిపోయింది మా, మనకు చాలా బాగుంటుంది. ఇటు నలిపి ఇటు వేసేదానికి ఇటు వేసుకునేది. ఈ మరి ఎండింది వచ్చి మనకు జుట్టుకు చాలా చాలా బాగుంటుంది మా. ఇది చూడండి, మనకు ఇవన్నీ వేసేసిన వల్ల ఇవన్నీ మరగతా ఉంది. ఇవన్నీ బాగా మరగాలమ్మా. సిమ్లో పెట్టుకోండి స్టవ్ని. అది మేము చెప్పినట్టుగానే మీరు చేయండి మా, అప్పుడుదామా మీకు రిజల్ట్ సూపర్గా రిజల్ట్ వచ్చునుమా, చాలా బాగుంటుంది. చూడండి మనకి ఎట్ట టీ డికాషన్ వచ్చి తెల్లతా ఉంది అనేసి చూడండి మీరు. చూడండి మా, బాగా మరగాలమ్మా, అప్పుడుదా మనకు మంచి కలర్ వచ్చేదానికి బాగుంటుంది. దీంట్లో వేసిన చేసిన మన సామాన్లంతా మన జుట్టు వచ్చి సంవత్సరం ఫుల్గా మన జుట్టు నల్లగా ఉండేదానికి బాగా హెల్ప్ చేస్తుంది మా.
ఇవన్నీ మన అంగిట్లో తీయాల్సిన పనే లేదుమా. ఇవన్నీ మన ఇంట్లో ఉండే వస్తువులు, పక్కన ఉండే చెట్లలో అవంతా ఉండేదిదా. తమలపాకు దొరికేద్దా మనకు. జామాకు కూడా ఎవరితైనా చెప్పినారంటే తీసుకోవచ్చు. ఇలా వాళ్ళ వాళ్ళ ఇంటి తోటలో ఉంటే తీసుకోండి. అవన్నీ మనకు దొరికే సామాన్లు దామా. చూడండి, మనకు బాగా డికాషన్ రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం మరగాల. మా టీ డికాషన్ చూడండి, మనకు బాగా మరిగి వచ్చేసింది చూస్తారా. ఇప్పుడు చాలు మా, నేను స్టవ్ ఆరిపేస్తాను. మనం ఉడుకుగానే వచ్చి నేను ఫిల్టర్ చేసి మీకు చూపిస్తాను. మనం ఉడుకుగానే వచ్చి ఫిల్టర్ చేసుకుంటాము. ఇప్పుడు మంచి వానాకాలం, మంచు కాలమ్మా, దానివల్ల మనం వచ్చి కొంచెం ఉడుకుగా ఫిల్టర్ చేసుకుంటాము. అదే మాదిరిగా కొంచెం ఉడుకుగా వెచ్చగా ఉండేటప్పుడే మీరు కలిపి జుట్టుకు కూడా పూసుకోవచ్చుమా. చల్లగా మారిపోయేంత వరకు మీరు పెట్టపాకండి. Henna hair dye చేసేదానికి ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకున్నామా, పొడిలు వేసుకుంటాము. ఇది చూసినారంటే హెన్నా పొడి. హెన్నా పొడి రెండు టీ స్పూన్ తీసుకుంటామా. మన జుట్టు సంవత్సరం ఫుల్గా నల్లగా ఉండేదానికి చాలా బాగా యూస్ అవుతుంది మా ఈ హెన్నా పొడి. ఇవన్నీ మీకు మార్కెట్లో వచ్చి ఆయుర్వేద మార్కెట్లో దొరుకుతుంది. దాంట్లో వచ్చి మీరు తీసుకొని వచ్చి పెట్టుకోనియండి. ఇది మాత్రం పెట్టుకుంటే చాలు మా మనకు. ఇది వచ్చి భృంగరాజు పొడి మా, అది ఒక రెండు టీ స్పూన్ తీసుకుంటాము. భృంగరాజు పొడి రెండు టీ స్పూన్ తీసుకున్నాను మా. భృంగరాజు పొడి కూడా చాలా మన జుట్టుకు మంచి షైనింగ్ వచ్చేదానికి, స్కాల్ప్ అంతా యాక్టివే యాక్టివేట్ చేసి మన జుట్టు బాగా పెరిగేదానికి అన్నిటికీ యూస్ అవుతుంది. ఇది ఉసిరికాయ పొడి, ఇది రెండు టీ స్పూన్ తీసుకుంటామా. మనకు ఉసిరికాయ కూడా మన జుట్టుకు చాలా చాలా మంచిది మా. ఇది కూడా వచ్చి మన జుట్టు షైనింగ్గా ఉండేదానికి, సాఫ్ట్గా ఉండేదానికి, జుట్టు ఊడకుండా ఉండేదానికి అన్నిటికీ మనకు ఉసిరికాయ పొడి కూడా మనకు బాగా యూస్ అవుతుంది. అది కూడా తీసుకుంటాము. ఇప్పుడు ఇది చూసినారంటే మనకు మందారం పువ్వు ఉండదు కదా, మా మందారం పువ్వు పొడి మా ఇది. ఈ పొడి కూడా మనం ఒక టీ స్పూన్ తీసుకుంటాము. ఇది కూడా మన జుట్టు వచ్చి మంచి నలుపు అట్టనే నిలిచి ఉండేదానికి బాగా యూస్ అవుతుంది. సాఫ్ట్గా ఉంటుంది. మన జుట్టు వచ్చి షైనింగ్గా ఉండేదానికి, పెరిగేదానికి అన్నిటికీ మనకి మందారం పువ్వు పొడి కూడా మనకి యూస్ అవుతుంది మా. ఇది వచ్చి కత్తా పొడి మా. ఇది కత్తా పొడి కొంచెం తీసుకోవాలా, ఇది కొంచెం తీసుకోండి. ఇది మన జుట్టు వచ్చి నల్లతనం అట్టనే నిలిచి ఒక సంవత్సరం ఫుల్గా అట్టనే ఉండేదానికి మనకి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ మనం వేసుకున్నాము.
ఇప్పుడు చూడండి, మన డికాషన్ వచ్చి ఇవన్నీ మనం మిక్స్ చేసుకుంటామమ్మా. పొడులంతా కొంచెం కొంచెంగా పోసి మనం కలపాలా. కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే కలుపుకోండి. చల్లగా మారితే మీకు ఇప్పుడు సీజన్ సరిలేదు వల్ల మీకు కొంచెం బాగుండదు. కొంచెం వెచ్చగా ఉండేటప్పుడే ఈ మాదిరి కలుపుకోండి మా, గెడ్డలు లేకుండా కలుపుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే మనం ఇనుము బాండలదా చెయ్యాలి. ఇనుము బాండలు చేస్తేదా మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కరెక్ట్గా మనకు దొరుకుతుంది మా. చూడండి, మనకు కొంచెం పోసుకుంటాను. చూస్తారా, మనకు సరి అయిన గడ్డలు లేకుండా హెన్నా hair dye బాగా దొరికిండది. ఇది అట్టనే మనం మూసి ఒక రోజంతా ఎత్తి పెట్టేస్తామమ్మా. మనకు ఇనుము బాండల్లో చేసే వల్ల దాంట్లో నుంచి వచ్చే ఆ నలుపు అట్టనే నిలిచి ఉండేదానికి మనకు చాలా బాగా యూస్ అవుతుంది. ఇది అట్టనే మూసి పెట్టేస్తాను. నేను మీకు మరుసటి రోజు చూపిస్తాను. Henna hair dye మనం కలిపెట్టింది ఒక రోజు అయిపోయింది మా. మనకి ఇక్కడ చూడండి ఎంత బాగా నల్లగా ఎట్ట దొరికిండా చూస్తారమ్మా. అదే మరి మన ఇనుము బండల్లో అట్టనే చేసి ఒక రోజంతా పెడితే మనకు మంచి రిజల్ట్ వస్తుంది మా. నేను వచ్చి ఇవన్నీ వచ్చి ఒక గిన్నెలో వేసుకొని మీకు నేను చెప్తాను చూడండి. ఇది Henna hair dye first apply చేస్తే నేను ముందుగా షాంపూ వేసి బాగా పులుముకొని వచ్చేయండి తలని. అది కూడా మైల్డ్ షాంపూ వేసి పులుముకొని వచ్చినారంటే మీకు మంచి రిజల్ట్ వచ్చును. కెమికల్ని తగ్గించి యూస్ చేసేదా మైల్డ్ షాంపూ. ఆ మరిగా షాంపూ వేసి పులుముకొని వచ్చేయండి. పులుముకొని వచ్చినాక ఈ హెన్నా hair డైని ఎత్తుకోండి. మీకు చేతులు అంటే చేతిలో లేకపోతే బ్రష్ లేకపోతే గ్లౌస్ వేసుకొని కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఆ మరి అప్ ఫుల్గా అప్లై చేసుకోండి మా. తెల్ల జుట్టు ఉండే జాగాలో మాత్రం అప్లై చేసుకోవచ్చు, లేదంటే మీరు ఫుల్గానే అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని అట్టనే ఒక గంట సేపు వదిలేయండి మా. ఒక గంట సేపు వదిలేసి బాగా నానని, నాన్నాక పోయేసి ఒట్టి నీళ్ళు పోసి పులుముకొని వచ్చేయండి. షాంపూ ఎంత ఏమి వేయకూడదు, ఒట్టి నీళ్ళు పోసి పులుముకొని వచ్చేయండి. మూడు మూడు రోజులకి ఏం చేయపాకండి, మూడు రోజులు అట్టనే వదిలేయండి మా. మూడు రోజుల తర్వాత మన hair dye ఆయిల్ చాలా వీడియోలు వేసి ఉండాము. ఆ మాదిరిగా వీడియోలో ఉండేట్టుగా మీరు hair dye ఆయిల్ తీసుకోండి. చూడండి, మరి hair dye ఆయిల్ రెడీ చేసుకోండి. మేము వచ్చి కరివేపాకు పెట్టి మెంతులు పెట్టి hair dye ఆయిల్ రెడీ చేస్తుంటాం. ఈ మాదిరిగా మీరు ఏదన్నా ఒక hair dye ఆయిల్ చేసుకోండి. ఇలా మీకు తెలియదంటే వీడియో చూడండి మాది, చూసి అదే మరి రెడీ చేసుకోండి. చేసుకొని మీరు ఇదే మరిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఒక గంట సేపు అట్టనే కూర్చునేయండి మా. తిరిగి అదే మాదిరిగా మనం మైల్డ్ షాంపూ వేసి మీరు తల వాష్ చేసుకొని వచ్చేయండి. అది గంజి నీళ్ళు ఉంటే చాలా చాలా బాగుంటుంది మన జుట్టుకి. ఇంకా మనకు అన్నీ బాగా సాఫ్ట్గా ఉండేదానికి, షైనింగ్గా ఉండేదానికి అన్నిటికీ బాగుంటుంది. గంజి నీళ్ళలో ఒక రవ్వ షాంపూ వేసి కలిపేసి స్నానం చేసుకుని రావాలా. ఇదే మరిగా చేసుకొని రండి మా. ఒక సంవత్సరానికి ఒక్కసారి చేస్తే చాలు, మీ జుట్టు వచ్చి నల్లగా అట్టనే ఉంటుంది మా.
మాది గ్యారంటీ మా, సూపర్గా ఉంటుంది. ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటాను మా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోపాకండి. ఓకే, thank you మా.